శ్రీకాకుళం జిల్లా రిపీట్ శ్రీకాకుళం జిల్లా రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రెడ్డి ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. ఇక జిల్లా జైలు సమీపంలోని రెడ్డి భవన స్థలంలో నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా చిత్తూరు జిల్లా తిరుపతికి చెందినటువంటి భక్త మల్లారెడ్డి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీమతి సుమతి రెడ్డి గారి ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేశారు. ఇక వారు తిరుపతిలో నిర్వహిస్తున్నటువంటి భక్త మల్లారెడ్డి గ్లోబల్ ఫౌండేషన్ వ్యవస్థాపక దినోత్సవానికి ఈ జిల్లా నుండి రెడ్లను ఆహ్వానించేందుకు విచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా రెడ్డి కుల నాయకులు సమావేశం ఏర్పాటు చేసి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సుమతిరెడ్డి గారికి సన్మాన సత్కారాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సుమతిరెడ్డి గారు మాట్లాడుతూ ప్రభుత్వం శ్రీ శ్రీకాకుళం వెనుకబడిన జిల్లాలో భవన నిర్మాణం కోసం రెడ్డి కులానికి స్థలం కేటాయించడం అభినందనమని తెలియజేశారు. ఇక అందరితో కలిసి సమైక్యంగా ఉంటే ఏదైనా సాధించగలమని పేర్కొన్నారు. పై స్థలంలో భవన నిర్మాణానికి తన వంతు బాధ్యతగా రెండు బంగారు గాజులను సంఘం పెద్దలకు భవన నిర్మాణ నిమిత్తం ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో దుక్కా రాజశేఖర రెడ్డి, బాకి వేణుగోపాల్ రెడ్డి, జనపాన చిన్నబాబు రెడ్డి, తిప్పాన శంకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇదే బిగినింగ్. ఇది ఆమె మనస్ఫూర్తిగా ఇచ్చిన మంచి మనసున్న వ్యక్తి ఇస్తే అది ఖచ్చితంగా జరుగుతుంది అనేది భగవంతుడిచ్చిన ఆశీర్వాదం. అమ్మా తప్పనిసరిగా.
అది బంగారు కొరడాతో ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పడుతున్న దెబ్బ ఇది. ప్రతి ఒక్కళ్ళు ఇన్వాల్వ్ అవ్వాలి, దీనికి ఒక టీం తయారవ్వాలి. అరే రే ఈరోజు నాకు మామూలుగా ఏదైనా కార్యక్రమం జరిగేటప్పుడు నా దగ్గరకు ఒక బుక్ ఇస్తారు ఎప్పుడైనా అంటారు కదా, నాకు ఒకటి ఇచ్చేసేయండి, నాకేం టీం అక్కర్లేదు, మీ పని మీరు చూసుకోండి అని చెప్తాను. వాళ్ళు ఊహించి కూడా ఉండరు. ఈవినింగ్ కల్లా ఆ బుక్ ఇచ్చేస్తాను నేను, ఈవినింగ్ కల్లా ఆ బుక్ ఇచ్చేస్తాను. అలా ప్రతి ఒక్కళ్ళు కంకణం కట్టుకోండి. మీకున్నారు, ఉండకుండా లేరు. మీ చుట్టూ ఉన్న రెడ్లకి వెళ్ళి ఇదిగోండి ఈ పుస్తకంలో ఇంత రాయండి అని మీరు వెళ్ళి అడగండి, గడప గడపకి వెళ్ళి అడగండి. అవ్వక
అలాగే అక్కయ్య గారు,
నా తరఫున ఆల్రెడీ చిన్న చిరుకానుక ఫస్ట్ ఫస్ట్ సేకరణకి ఇచ్చాను. ఒక రూమ్కి ఎంత ఖర్చు అవుతుందో మీదన స్టూడెంట్ తరఫున.
పైన రూము ఎంత అయితే అంత తన తరపు నుంచి ముందు ఐదు లక్షలు రెండు లక్షలకి ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఇచ్చేసారు, వాళ్ళు సహకారంతో జరిగింది. అలాగే పైన ఎంత ఖర్చు అయితే
బిజినెస్ ఇచ్చినట్టయితే మనం రిసిప్ట్ బుక్ ఎత్తుకొని పోయి ధైర్యంగా అడగటానికి ఉంటుంది. Not only for that, doctors కావచ్చు, ఇంకా బిజినెస్ పీపుల్, రకరకాల బిజినెస్లు, శారీ బిజినెస్లు, ఇంకా బోటిక్ పెట్టుకున్న వాళ్ళు, వీళ్ళు ఎవరైనా తలా ఒక వంతుగా వాళ్ళ వంతుగా వాళ్ళు బిజినెస్.
మీరు అక్కడి నుండి వచ్చారు, నేను ఇక్కడ నుండి వచ్చాను. ఆ రోజు కలవడం జరిగింది. అయితే ఈ ఒక్క కార్యక్రమానికి మీరు రెండు గాజులు కానీ ఇస్తూ ఈ పునాదికి మీరు దోహదపడడం మాకు చాలా ఆనందం. మేమందరం కలిసికట్టుగా మీరు చెప్పినట్టుగా ఒక దీనికి డొనేషన్కి ఒక బుక్ అనేది మనం ఇప్పటి వరకు రిసిప్ట్ పెట్టలేదు. ఇప్పుడు తయారు చేసి ప్రతి ఒక్క గ్రామ గ్రామానికి కానీ మీరు చెప్పినట్టు విధంగా అందిస్తే ప్రతి ఒక్క మా కుర్రోళ్ళని పెట్టి ఎక్కడెక్కడ ఎవరెవరు వాళ్ళు బాధ్యత తీసుకుంటూ కమిటీ నెంబర్లు మీరు చెప్పినట్టు వేస్తూ ఇది ఒక రెండు మూడు నెలల్లోనే మనం కలెక్షన్ చేస్తే మనం ఇదిగో చుట్టూ పక్కన.
స్వతంత్ర సమరయోధులు వారి స్ఫూర్తిని తీసుకుంటూ మా నాన్నగారి పేరున నేను ఒక లక్ష రూపాయలు డొనేషన్ చేస్తున్నాను.
ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ గురించి ముందు వేణు కూడా నేను చెప్పుకున్నాను, ఐదు లక్షల వరకు నేను ఇస్తానని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇక టౌన్ ప్రెసిడెంట్గా, జిల్లా రెడ్డి సంఘం ప్రెసిడెంట్గా ఐదు లక్షలు ఇస్తానని మన వేణుకి నేను మొదట్లో చెప్పాను. నేను ఎప్పుడు కూడా అనౌన్స్ చేయలేదు. ఈరోజు సుమతక్క సమక్షంలో ఆవిడ స్పీడ్ని చూసి మనం ఎందుకు ఇచ్చింది ఎందుకు చెప్పుకోకూడదు ఉద్దేశంతో నేను ఐదు లక్షల రూపాయల వరకు.